నేను ఆ రోజు క్లియర్గా నీకేమని చెప్పాను? కొంచెం ఓపిక పట్టు, ఇప్పుడు జాబ్కి అప్లై చేయొద్దనే కదా చెప్పాను. మరి ఇప్పుడు నీ వల్ల నాన్న ముందు నా పరువు పోయింది. నేను ఎప్పుడైనా నువ్వు అసలు జాబ్కే వెళ్ళొద్దని చెప్పానా? నిన్నే అడుగుతున్నాను, నేను చెప్పానా? పెళ్ళికి ముందు నేను నీకు అన్ని విషయాలు చెప్పాను కదా.
నాతో ఎవ్వరూ చెప్పలేదు.
వెళ్ళి మీ అమ్మ నాన్నని అడుగు, అప్పుడు తెలుస్తుంది నేను చెప్పానో లేదో. నోరుకేం తక్కువ లేదు. ఆ రోజు మాత్రం మేనర్స్ గురించి నోటుకొచ్చినట్టు వాగావు. ఇప్పుడేముంది నీ మేనర్స్? మాలేసుకుందాం అనుకుంటున్నాను.
ఎప్పుడు?
డేట్ ఇంకా ఫిక్స్ చేసుకోలేదు, కానీ రేపటి నుంచి నియమాలు పాటిద్దాం అనుకుంటున్నాను.
ఓ,
నియమాలు పాటిస్తే మనిద్దరం కలవకుండా ఉండాలి, తెలుసుగా? లైట్ ఆఫ్ చేయమంటావా?
ఏమండి, మీరు తప్పుగా అనుకోకపోతే నేను ఒకటి చెప్పనా? ఇలా చేసేటప్పుడు నొప్పిగా ఉందండి. ఫోర్ ప్లేలో ఏదైనా.
ఓ, అయితే దీని గురించి నీకు ముందుగానే తెలుసు అన్నమాట, అంతేనా?
ఏంటండి?
అదే ఫోర్ ప్లే. ఇప్పుడు ఫోర్ ప్లే చెయ్యాలి అంటే నిన్ను చూడగానే అనిపించాలి. అనిపించట్లేదు. లైట్ ఆఫ్ చేయి, నిద్ర వస్తుంది, అదే వస్తుంది.
స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప,
స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఇది నిన్న పెట్టిన సాంబారేగా?
అవునండి, ఫ్రిడ్జ్లో అది వేడి చేసి తెచ్చాను.
స్వామి శరణం,
మాల వేసుకున్న స్వామికి నిన్నటి ఆహారం పెట్టకూడదని నీకు తెలియదా? లేక తెలిసే చేస్తున్నావా?
లేదండి, నిజంగా నాకు తెలీదు.
సరిపోయింది పో. ఇది మాత్రం తెలీదు, కానీ మిగతావన్నీ బా. స్వామి శరణం.
కాలానికి తగ్గట్టుగా అన్నీ మారడం లేదా? చెప్పాలంటే చెప్పులు లేకుండా నడిస్తే పేర్లు తెలియని ఎన్నో వ్యాధులు వస్తున్నాయి. వీటన్నిటికీ ప్రాధాన్యం ఇవ్వకండి.
స్వామియే శరణం అయ్యప్ప.
అన్నయ్య ఎలా ఉన్నారు?
నేను బాగున్నానమ్మా.
అవును, ఆ అమ్మాయినేంటన్నయ్య ఎలా పెంచారు? వాళ్ళ అమ్మా నాన్న ఏమీ నేర్పరా?
మనం ఏం చెప్తామమ్మా,
నీ చేయవలసిన పనులన్నీ అలాగే వదిలిపెట్టి వచ్చాను. ఈ విషయం తెలిసాక నేను ఎలా ఉండగలను? మనసు చాలా కష్టపడింది, అందుకే వచ్చేసాను. అది సరే, తను ఎక్కడుంది?
లోపలే ఉంటుంది.
లోపలే కదా ఉంది, ఉండు వస్తాను. అరే ఛే, అయ్యయ్యయ్యో, ఇంకా మంచం మీదే కూర్చున్నావేంటి? లే లే లే. అయ్యయ్యో, ఇక్కడ కూర్చోకూడదని తెలీదా? దోషమమ్మా. ఇదంతా నా కర్మ, ఇవన్నీ తీయాల్సి వచ్చింది. ఇలా ఇంటికి దూరంగా ఉన్నప్పుడు చాప వేసుకుని కూర్చోవాలి, పడుకోవాలి, తెలిసిందా? ఇది మీ ఇంట్లో నేర్పలేదా?
నీకిక్కడ ఉండడం నచ్చకపోతే ఈ చుట్టుపక్కల ఎవరైనా మీ చుట్టాలుంటారు కదా, వాళ్ళింట్లో పోయి ఉండు. లేదంటే గొడ్లపాక ఖాళీగానే ఉంది, అక్కడికి పోయి పడుకో.
లేదత్తయ్య, ఒంటరిగా వెళ్ళి పడుకోవడానికి భయంగా ఉంది.
అయ్యో భయంగా ఉంది. నువ్వేమన్నా చిన్నపిల్లవా? తప్పగా దారదులు. తప్పగా తప్పగా. ఇక్కడ పడుకో. ఏంటి సరేనా? అంతా అర్థమైందా? అలా చూడకో, ఎలా చూస్తుందో చూడు.
హ్మ్. హ్మ్.
ఏంటయ్యా ఇంకా కూరేసుకోలేదు?
ఎన్ని రోజులు నాలుగు చచ్చిపోయిందమ్మా. ఈరోజే మంచి భోజనం చేస్తున్నాను.
ఊరుకానయ్యా, అన్నీ అవసరవసరంగా చేశాను.
చాలు.
చాలా నాన్న, కారం సరిగా ఉందా?
చాలు. ఓ సూపర్.
అన్నయ్య ఉప్పు
సరిపోయింది సరిపోయింది.
తీసుకో. తినేశాక ప్లేటు కడిగి ఇక్కడే బోర్లించి పెట్టుకో, బయటికి రావద్దు. తర్వాత సాములు బయటికి వెళ్ళేప్పుడు వచ్చేటప్పుడు చూడకూడదు. చూడకుండా ఉండాలి. ఏంటి అర్థమైందా? నన్నే చూస్తావేంటి? తినమ్మా. ఏం పిల్ల, తిను.
ఇలా చూడమ్మా, మన ఇంట్లో గుళ్ళకి గోపురాలకి వెళ్లే అలవాటు లేదు. కానీ వాళ్ళ కుటుంబపు పద్ధతుల్ని నువ్వు ఫాలో అవ్వాలి.
అమ్మా, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా లేదా?
అర్థమవుతోంది, చాలా బాగా అర్థమవుతోంది. కానీ నువ్వు వాళ్ళని అర్థం చేసుకొని ప్రవర్తించాలి, అది చాలా ముఖ్యం. అక్కడ అంత పెద్ద కుటుంబంలో నువ్వు ఒకదానివి, అందువల్ల ఊరికే తప్పులు కనిపెట్టకు.
అమ్మా సరే పెట్టేయమ్మా.
ఇక్కడ పెద్ద గొడవ జరుగుతోంది. లాక్డౌన్ వల్ల అందరు ఇక్కడ గొడవ పడుతున్నారు. అసలు దీని అంతటికీ కారణం ఎవరనుకుంటున్నారు? ప్రతి పౌరుడికి దీని గురించి తెలుసుకోవాల్సిన హక్కు ఉంది. అసలు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి? ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తోంది, ప్రజలు కూడా దీన్ని ఆదరిస్తున్నారు. ఆడవాళ్ళలో కొంతమంది దీనికి సపోర్ట్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఇంకా గొడవ పడ్డం ఎందుకు? నిన్న జరిగిన గొడవల్లో నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు గాయపడ్డారు.
ఇలాంటి సమయంలో నీ బట్టలతో కలిపి ఇంకోళ్ళ బట్టలు కలపకూడదు. ప్యాడ్లన్నీ అంటించేశాయి. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. దేవుడికి మన మీద కోపం రాకూడదు కదా. <laughs> రేపు నీకు బిడ్డ పుట్టాలి మరి. జాగ్రత్తగా ఉండు. ఏంటి అర్థమైందా?
ఏమ్మా, ఏం చేస్తున్నావమ్మా? ఏమ్మా, ఇలాంటి సమయంలో తులసి కోటను ముట్టుకోకూడదు, తెలీదా నీకు? ఏంటమ్మా నువ్వు?
లేదు మావయ్య, కాస్త జలుబు తలనొప్పిగా ఉంది, అందుకే.
వెళ్ళమ్మా వెళ్ళు. స్వామి శరణం, వెళ్ళు.
ఓం ఓం.
అమ్మా, ఏమనుకోవద్దు, ఓ 500 రూపాయలు ఇవ్వగలరా?
సరే అక్క, కానీ ఇప్పుడు నేను ఇంట్లో ఏదీ ముట్టుకోలేను. ఆ రూమ్ టేబుల్లో పర్స్ ఉంది, మీరే వెళ్ళి తీసుకోండి.
ఆ, సరేనమ్మా. ఆ, ఏమ్మా, నీకేమీ సమస్య లేదుగా? నువ్వు బానే ఉన్నావుగా?
బాగున్నానక్క, ఏ సమస్య లేదు. మీరు తీసుకోండి, అక్కడుంది.
ఆ, వస్తాను.